యూరియా కోసం రైతులు అవస్థలు పడుతున్నారు. బుధవారం వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలోని ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం ఎల్మకన్న కేంద్రాన్ని రాష్ట్ర బీసీ కమిషన్ మాజీ సభ్యులు శుభప్రద్ పటేల్ సందర్శించారు. యూరియా కోసం వచ్చిన రైతులతో మాట్లాడారు. వారు పడుతున్న కష్టాలు కళ్లారా చూశారు. తెల్లవారక ముందు లైన్లో ఉండి సమస్యలు పడిపోతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. రైతులకు యూరియా అందించడంలో కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని అన్నారు. రైతుల సమస్యలు వర్ణనాతీతంగా మారాయని అన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు స్పందించి రైతులకు వెంటనే అవసరమైన యూరియా అందించాలని డిమాండ్ చేశారు. ఆయనతో పాటు బీసీ నాయకులు భాను తదితరులు ఉన్నారు.
యూరియా ఇస్తేనే తినాలి.
వాళ్ళు ఉదయం నుండి బస్తులుండి ఇక్కడ లైన్లో నిలబడి ఇచ్చేటటువంటి రెండు బస్తాల కోసం 4, 4, 5, 5 గంటలు ఇక్కడ వేచి ఉండేటటువంటి పరిస్థితి, దుస్థితి ఈ ప్రభుత్వంలో దాపరించింది. ఈరోజు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ చూసినా కానీ రైతులందరూ కూడా మొత్తం రోడ్ల పైనకి వచ్చి వాళ్ళ పాస్బుక్లు జిరాక్సులు లైన్లలో పెట్టడం, చెప్పులు లైన్లలో పెట్టడం, ఈరోజు లైన్లలో పోలీస్ వాళ్ళు రైతులను యూరియా అడిగినటువంటి రైతుల మీద దాడులు చేయడం, అక్కడ ఉండేటటువంటి లైన్లలో ఘర్షణలు చేయడం, పోలీస్ వాళ్ళని పెట్టి ఈడ యూరియా పంపిణీ చేయడం, ఇవన్నీ కూడా తెలంగాణలోనే ఈరోజు ఈ దానికి అద్దం పడుతుంది. మొత్తం కూడా రైతులు ఏ విధంగా కష్టాలు అనుభవిస్తున్నారు అనే దానికి ఇక్కడ వచ్చినటువంటి ఇక్కడ చూస్తుంటే వాళ్ళ పాపం ఎంతో బాధాకరంగా వాళ్ళకు ఉన్నటువంటి 3 ఎకరాలు 4 ఎకరాల్లో వాళ్ళు వేసుకున్నటువంటి పంటలకు కొనుక్కుందాం, పైసలు పెట్టి కొనుక్కుందాం అంటే దొరకనటువంటి పరిస్థితిలో ఈరోజు యూరియా సమస్యలు ఉన్నాయి. రాష్ట్రానికి కావాల్సినటువంటి యూరియా పూర్తి స్థాయిలో సరఫరా తేవడంలో వీళ్ళు రాష్ట్ర ప్రభుత్వం, ఇవ్వడంలో కేంద్ర ప్రభుత్వం నిర్లక్ష్యం వహించి ఈరోజు రైతులందరినీ రోడ్ల మీద తీసుకొని వచ్చినటువంటి కారణం ఈ రెండు ప్రభుత్వాలు, ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం. కాంగ్రెస్ ఇక్కడ, అక్కడ దేశంలో బీజేపీ. రెండు మేము రైతుల రాజ్యం చేస్తామన్న, రైతులను రాజులు చేస్తామని చెప్పిర్రు. కేసీఆర్ గారు 10,000 ఇస్తే నేను 15,000 ఇస్తా ఎకరకని చెప్పిండు రేవంత్ రెడ్డి గారు. ఈ రోజు ఆ 15,000 ఎక్కడ పోనో దేవుడు కానీ ఈ రోజు మేము పైసలు పెట్టి కొనుక్కుంటాం, మా పంటలకు ఎరువులు వేసుకుంటాం అని చెప్తే యూరియా బస్తా దొరకనటువంటి పరిస్థితి, దుస్థితి తెలంగాణలో దాపరించింది. ముఖ్యంగా ఇది రేవంత్ రెడ్డి గారి సొంత జిల్లా. ఆయన ఇక్కడనే పక్క కొడంగల్లో ఆయన ఎమ్మెల్యేగా గెలిచి ముఖ్యమంత్రి అయ్యిండు రాష్ట్రానికి. కానీ ఈరోజు రైతుల పరిస్థితి చూసుకుంటే దీనంగా ఉన్నది. మహిళలు వాళ్ళ ఇళ్లలో వంటలు చేయకుండా వచ్చి ఇక్కడ లైన్లలో నిలబడేటువంటి పరిస్థితి ఎందుకు వచ్చింది? ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇండెంట్ పెట్టి 9,80,000 మెట్రిక్ టన్నుల కోసం ఇండెంట్ పెట్టినప్పుడు ఈ రాష్ట్రానికి 6 లక్షల మెట్రిక్ టన్నుల ఎరువులు కూడా సప్లై కాలే. గతంలో 10 సంవత్సరాల కేసీఆర్ పాలనలో ఎప్పుడైతే అన్ సీజన్ ఉంటుందో ఆ అన్ సీజన్లోనే రైతులకు సంబంధించినటువంటి ఎరువులు ముందస్తు ప్రణాళికతోని ఎరువులను తెచ్చుకొని బఫర్ స్టాక్గా రాష్ట్రంలో పెట్టుకొని సీజన్లో వానకాలం సీజన్ కావచ్చు, రబీ సీజన్లో కావచ్చు, రైతుల కష్టాలు లేకుండా ఎరువులు సప్లై చేసినటువంటిది కేసీఆర్ గారి 10 సంవత్సరాల పాలన. ఈరోజు చూసుకుంటే.